ఇంకా ఎవరైనా మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, బెల్ నొక్కి మాకు సపోర్ట్ చేయండి. కౌన్సిలర్ ఎలక్షన్ సమయంలో మా వార్డును మోడల్ కాలనీగా కాదు కాదు సింగపూర్లా మారుస్తానన్నాడు. కానీ ఇంటింటికి స్విమ్మింగ్ పూల్ తీసుకొస్తాడని అనుకోలేదు. అర్థం కాలేదా? ఇంటి దగ్గర వర్షం వస్తే వర్షపు నీరు ఆగి ఇంటి దగ్గరే స్విమ్మింగ్ పూల్లా ఉంటుంది. అందుకే ఈ మాటలు అంటున్నారు 27వ వార్డు తిరుమల నగర్ కాలనీ వాసులు. ఈ కాలనీ వాసులు అంటున్నది ఏమిటంటే, మా వార్డుకు ఒక ప్రత్యేకత ఉన్నది. అదేమిటంటే మా ward councillor municipality chairperson doctor Raghu అయినప్పటికీ మా కాలనీ సమస్యలు తీరలేదంటే ఇది మా కర్మ అనుకోవాలో ఏమిటో అర్థం కావట్లేదంటున్నారు తిరుమల నగర్ కాలనీ వాసులు. మా కాలనీకి రోడ్లు లేవు, డ్రైనేజీలు లేవు, త్రాగడానికి మున్సిపాలిటీ పైప్ లైన్లు లేవు. కుళాయి నీళ్లు త్రాగాలంటే చాలా దూరం వెళ్ళి తెచ్చుకోవాలని, కౌన్సిలర్ ఎలక్షన్లో మా సమస్యలను తీరుస్తానని, నేను కౌన్సిలర్నే కాదు చైర్మన్ అభ్యర్థినని చెప్పి గెలిచిన తర్వాత మా వార్డును పట్టించుకోలేదని, అందుకే సమస్యలన్నీ అలాగే ఉండిపోయాయని అంటున్నారు ఈ వార్డు ప్రజలు. ఇప్పటికే వర్షం కురిసి 2 రోజులైనప్పటికీ ఇంకా మా కాలనీ జలమయంలోనే ఉన్నదని, ఇళ్లలోకి పాములు వస్తున్నాయని, దోమల నుండి విష జ్వరాలు వస్తున్నాయని, ఇప్పటికే ఒకరికి పాము కరిచి ఇంజెక్షన్ కోసం నానా ఇబ్బందులు పడ్డామని, చాలామందికి డెంగ్యూ జ్వరాలు కూడా వచ్చాయని, ఇప్పటికైనా మా సమస్యలను పరిష్కరించాలని కోరుచున్నారు 27వ వార్డు తిరుమల నగర్ కాలనీ వాసులు. ఇక్కడ మరో ట్విస్ట్ ఏమిటంటే ఈ కాలనీ MLA గారి ఇంటి ప్రక్కనే ఉండడం ఆశ్చర్యం అంటున్నారు పబ్లిక్. మరి ఇలాంటి సమస్యలు చాలా వార్డుల్లో ఉన్నాయి. ఇలా జనం రోడ్డెక్కితే ఎంతమంది కౌన్సిలర్లు బయటకు వస్తారో తెలియదు. మరి అందులోనూ త్వరలో అంటే జనవరిలో కౌన్సిలర్ ఎన్నికలు జరగవచ్చని అంటున్నారు. మరి ముందుగానే జనం మేలుకున్నారో ఏమిటో ఈసారి వేచి చూడాలి. మరి కౌన్సిలర్ ఎలక్షన్లో ప్రజల ఆవేదన ఎటువైపు తీసుకెళ్తుందో.
రోడ్డు మీద నుంచి అవతల భూమికి గడ్డి అంత అడ్డం పడింది. అది తీస్తే, అది అంతా తీస్తే నీళ్ళన్నా ఫ్రీగా పోతాయి. అది అడ్డం పడే నిండి ఇట్లా పారినాయి. మీరు పోయి చూడండి, వాడు దారి పడింది. ఆ కాలువ నిండిపోయి పారింది అవతలకి.
అవతల బిల్డింగ్లు బలంగా పడినాయి, నీళ్ళన్నీ ఇవతలకు వస్తాయి.
మా వార్డు తిరుమల నగర్కు మెయిన్గా కౌన్సిలరే వచ్చేసి chairman sir, municipal chairman Raghu సారే మాకు కౌన్సిలర్. ఆయన మున్సిపల్ కౌన్సిల్ మీటింగ్లలో ప్రతి వార్డులలో ఉన్న సమస్యలు తెలుసుకొని వాటికి పరిష్కారం వెతుకుతున్నాడు. కానీ మా వార్డుకి ఏ పరిష్కారం వెతకలేదు. అదే ఎలక్షన్స్ ముందు మా వార్డులలో పర్యటించి నాకు గెలిపించండి, నేను ఈ తిరుమల నగర్ని సింగపూర్ని చేస్తా, అలా చేస్తా, డెవలప్మెంట్ చేస్తా అని అన్నాడు. ఆ డెవలప్మెంట్ ఎక్కడ పోయిందో తెలియదు. ఆ సింగపూర్ కాస్త స్విమ్మింగ్ పూల్గా తయారైంది. వర్షం వచ్చినప్పుడల్లా వంకలో నీళ్ళన్నీ ఇళ్ళ ముందర వచ్చి స్విమ్మింగ్ పూల్గా తయారవుతున్నాయి. దానిలో మేము తెప్పల్లో తిరగాల్సిన పరిస్థితి ఏర్పడింది. దోమలు, పందులు, పాములు వస్తున్నాయి. పిల్లలు బయటకు రావాలంటే చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. వీధి దీపాలు కూడా సరిగా లేవు. అప్పుడు ఇండ్లలో ఆడపిల్లలు అందరూ ఎంప్లాయీస్ ఉన్నాం సార్. ఇక్కడ ఎంప్లాయీస్ అందరూ డ్యూటీలకు పోయినప్పుడు ఆడవాళ్ళు బయటకు రావాలంటే కూడా భయపడతారు కదా. ఏం దీనికి ఏమైనా పరిష్కారం చూడాలని కోరుకుంటున్నాం సార్.
తర్వాత ఎలక్షన్ ముందు ఇక్కడ అభ్యర్థిగా నిలబడినప్పుడు ఏమన్నాడో చెప్పు.
ఎలక్షన్స్ ముందు నేను చైర్మన్ అభ్యర్థిని అండి, నన్ను గెలిపించండి, అందరూ వార్డు కౌన్సిలర్లు, నేను చైర్మన్ కాబట్టి నాకు కొన్ని ఆయనకు పవర్స్ ఉంటాయన్న నమ్మకంతో మేము ఎంప్లాయీస్ అంతా ఆయనకు ఓటు వేసి గెలిపించాం. అప్పుడు 5 ఏళ్ళు అయింది. గెలిచిన తర్వాత మేము వెళ్ళి కలిసి వచ్చాం, కానీ ఆయన ఇంతవరకు మా కాలనీలో ఒకసారి కూడా కాల్ పెట్టలేదు.
మళ్ళీ ఎలక్షన్ వస్తుంది ఇప్పుడు.
ఎలక్షన్సే వస్తున్నాయి, మళ్ళీ ఇప్పుడు వస్తారేమో, మళ్ళీ ఆయన ఏం సమాధానం చెప్తారు? ఆయన కనీసం వచ్చి చెప్పాలి కదా.
ఎలక్షన్ సమయంలో మీకు ఏమని చెప్పారండి?
ఎలక్షన్ సమయంలో మాకు వచ్చి ఈ తిరుమల నగర్ కొత్తగా ఏర్పడింది, ఇక్కడ అందరు ఎంప్లాయీస్ ఉన్నారు, మీరు అందరూ ఉండడం నాకు చాలా గొప్పగా చెప్పుకుంటున్నాను, మీరు అందరూ నన్ను గెలిపించండి, నేను ఈ రోడ్లు, డ్రైనేజ్, తాగునీటి ఫెసిలిటీ కల్పిస్తాను, మీకు ఇంటింటికి కుళాయిలు వస్తాయి, ప్రాబ్లం లేదు, మనకేం ఎమ్మిగనూరు కాస్త సింగపూర్, ఈ ఏరియా సింగపూర్ మోడల్ కాలనీగా ఎమ్మిగనూరుకే మోడల్ కాలనీగా తీర్చిదిద్దుతాను, చైర్మన్గా ఉన్నాను, నాకు అంత పవర్స్ ఉంటాయి, నేను చేసి పెడతానని చెప్పారు సార్. ఇంతవరకు కాల్ కూడా పెట్టలేదు సార్ ఆయన.
అయితే ఇంతవరకు మీకు మంచినీళ్ళు కానీ, రోడ్లు కానీ, డ్రైనేజ్ కానీ లేదంటారా?
ఏదీ లేదు సార్. తాగడానికి మేము దాదాపు 200-300 కుటుంబాలు ఉన్నాయి ఇక్కడ.
కాలనీ మొత్తానికి ఒక ట్యాప్ సార్ అది ఉండేది.
ప్రతి కుటుంబం పోయి నీళ్ళు తాగడానికి ఇక్కడ పోయి నీళ్ళు తెచ్చుకోవాలి వెంకటేశ్వర స్వామి గుడి దగ్గర.
గుళ్ళో పోయి
ప్రతి ఒక్కరు 2 కడవలు పోయి నీళ్ళు తెచ్చుకొని వాడుకోవాల్సిన పరిస్థితి సార్. తాగడానికి లేదు, తాగడానికి నీళ్ళు కూడా లేవు ఇక్కడ.
అలాగే 2014 పోయి
అందరికీ నమస్కారం. నా పేరు శ్రీలక్ష్మి. నేను తిరుమల నగర్లో స్థానికంగా 2 ఏళ్ళ నుంచి ఉంటున్నాను. మేము మా ఫ్యామిలీ వచ్చినప్పటి నుంచి ఇక్కడ వాటర్ ఫెసిలిటీ సరిగ్గా లేదు, డ్రింకింగ్ వాటర్. తర్వాత ఇప్పుడు ఒక నెల నుంచి వాన అయితే పడుతూనే ఉంది. అది పడినప్పుడు అది నిండుతూనే ఉంది, నిండు కొండలాగా. మంచి చేసినప్పుడు కాదు, ఇలాంటి పరిస్థితుల్లో చేస్తేనే అందరికీ తెలుస్తుంది మీరు చేసేది. కాబట్టి తొందరగా ఇక్కడ ఇబ్బందులను పరీక్షిస్తే బాగుంటుంది.
ఇక్కడ ప్రధానంగా ఇక్కడ ఏంటి సమస్య మీకు?
ఇక్కడ మాకు 1 మంత్ ఉంది సార్. 1 మంత్ నుంచి వాన పడుతుంది. ఆ వాన పడినప్పుడు అక్కడే స్టోర్ అయిపోతున్నాయి వాటర్. ప్లస్ వెనకాల ఫ్లాట్స్ ఏవో వేసున్నారు, డ్రైనేజ్ ఫెసిలిటీ కూడా సరిగ్గా లేదు. ఆ వాటర్ పోయేదానికి ఇంకా లేదు వసతి. అది కనుక క్లియర్ చేస్తే బాగుంటుంది.
మీ వార్డు కౌన్సిలర్ ఎవరండి?
సార్, మా ward councillor municipal chairman Raghu sir.
Municipal chairman
మీరు ఏం చెప్పదలుచుకుంటున్నారు? మీ వార్డుకు రోడ్స్ ఉన్నాయా, డ్రైనేజ్ ఉన్నాయా?
Sir, main పెద్ద పెద్దవి ఏం చేయక్కర్లేదు, కనీస వసతులు ఇవన్నీ. వాటర్ కానీ, డ్రైనేజ్ కానీ, రోడ్డు కానీ ఇవన్నీ క్లియర్గా ఉంటే ఇంతవరకు అవసరం లేదు. అవి తొందరగా పరిష్కరిస్తే బాగుంటుంది.
సార్, నా పేరు రాఘవేంద్ర. నేను తిరుమల నగర్లో ఉంటున్నాను. మా కాలనీ చైర్మన్ మున్సిపల్ చైర్మనే మా కాలనీకి వార్డు కౌన్సిలరు. ఆయన ఎన్నికల ముందు మాకు మా కాలనీకే వచ్చి మీకు చాలా సమస్యలు పరిష్కరిస్తారని చెప్పినారు. నిజానికి ఈ కాలనీ ఏర్పడి 10 సంవత్సరాలు పైగా అయినా ఇప్పటికీ కనీస మౌలిక వసతులు కూడా మా కాలనీకి లేవు. అంటే తాగునీరు కానీ, రోడ్లు కానీ, డ్రైనేజ్ సిస్టమ్ కానీ ఏవీ లేవు. పైగా చిన్న వర్షానికే మా కాలనీలన్నీ చెరువులుగా మారుతున్నాయి. ఒక్కసారి మీరు గమనించండి.
స్త్రీలు, చిన్నపిల్లలు, వృద్ధులు ఈ దారి గుండా పోవాలంటేనే చాలా కష్టంగా ఉంది. చిన్నపాటి వర్షం నీళ్లు నిలబడడం వల్ల దోమలు పెరగడము, విపరీతమైన అంటురోగాలు రావడము, పాములు, జర్రులు ఇంట్లోకి రావడం జరుగుతుంది సార్. దయచేసి మా సమస్యల్ని పరిష్కరించాల్సిందిగా కోరుతున్నాం సార్.
నా పేరు భూషణం సార్. నేను హెచ్ఎంగా పనిచేస్తున్న ప్రైమరీ స్కూలు. ఈ తిరుమల నగర్లో 2012 నుంచి ఇక్కడ ఇల్లు నిర్మాణం ప్రారంభమైంది సార్. ప్రారంభం నుంచి అన్ని గవర్నమెంట్లు మన అయిపోయినాయి సార్. ప్రతి ఒక్కరూ మన డ్రైనేజ్ సదుపాయం కల్పిస్తామన్నారు, కల్పించలేదు. మురుగునీటి కాలువలు కల్పించలేదు, వాటరు కల్పించలేదు. వర్షం వస్తే జలపాతంగా నిండు కుండలా ఉంటుంది సార్. పాములు, జర్రెలు మరియు అనేక సమస్యలు, అంటువ్యాధులు ప్రబలే ఆస్కారం ఉంది. కాబట్టి మన వార్డుకి చైర్మన్ అయిన రఘు సార్ గారు ఎన్నిసార్లు వచ్చినా సింగపూర్ మోడల్లో మనకు అమలు చేశానని చెప్పి సింగపూర్కే పోయినాడు సార్. ఇక్కడ ఏం రాలే,
ఒకరోజు కూడా వార్డుకు వచ్చేసారు.
ఒక్కరోజు కూడా వచ్చి చూసింది లేదు. కేవలం ఎలక్షన్ రోజు వస్తారు, మేము అమలు చేస్తామంటారు, పోతారు. అన్ని గవర్నమెంట్ ఇదే చేస్తున్నారు సార్. ఎవరు కూడా మనకి ఈ కాలనీకి గత 12 సంవత్సరాలుగా ఎటువంటి మౌలిక సదుపాయాలైన డ్రైనేజ్ కానీ, మంచినీటి సరఫరా కానీ ఏమీ మనకు కల్పించలేదు సార్. ఇది రోడ్లు అవన్నీ కల్పించి దయచేసి మన తిరుమల నగర్కి సదుపాయాలు కల్పించాలని అధికారులను మనవించుకుంటున్నాను సార్. ఈ సదుపాయం మీ మీడియా ద్వారా తెలియజేస్తే బాగుంటుందని కోరుకుంటున్నాను సార్.
తిరుమల నగర్లో ఇల్లు నివాసం ఏర్పరచుకొని 8-10 సంవత్సరాల నుంచి ఇక్కడే ఉంటున్నాము. ఇదివరకు రఘు కౌన్సిలర్గా వచ్చినప్పుడు మాకు అన్ని సిమెంట్ రోడ్లు వేపిస్తాము, కాలువలు చేపిస్తాము, వాటర్ ఫెసిలిటీ కల్పిస్తామని చెప్పి ఇంతవరకు ఆయన ఒకరోజు కూడా వచ్చి చూసింది లేదు. ఇక్కడ వర్షం పడుతుందంటే మన ఒక రోజు నైట్ అంతా వర్షం పడినందుకే ఇవంతా నిండిపోయింది చూడండి. ఇవంతా నిండిపోయి రోడ్డు మీద అంతా నీళ్లు నడడానికి ఇబ్బంది ఉంది. కాబట్టి మా వార్డుకి ఈ తిరుమల నగర్కి రోడ్లు, డ్రైనేజీ, కుళాయిలు, ముందు ముఖ్యంగా కుళాయిలు కావాలి. ఈ కుళాయి నీళ్లు లేక మేము తిరుమల నగర్ వెంకటేశ్వర స్వామి టెంపుల్లో పోయి నీళ్లు తెచ్చుకుంటున్నాం బిందెలతోటి. కాబట్టి తక్షణము డ్రైనేజ్, కుళాయిలు ఏర్పాటు చేయవలసిందిగా మున్సిపల్ చైర్మన్కి మరియు ప్రభుత్వాన్ని కోరుతున్నాం సార్.